ఇప్పుడైతే మనం రావులపాలెం గౌతమి నది దగ్గర అయితే ఉన్నాం. వరద గోదావరి అయితే చూడండి చాలా తీవ్రంగా అయితే ఉంది.
హాయ్ అండి, ఇప్పుడైతే మనం రావులపాలెం గౌతమి నది మీద అయితే ఉన్నాం, గోదావరి మీద. గోదావరి అయితే ఇప్పుడైతే ఫుల్గా ఉందండి, ఇంకానే బాగానే. మీరు వాటర్ అయితే చూడొచ్చు మొత్తం ఆ గోదావరి ఏటుగట్టు నుంచి, ఇది బ్రిడ్జి, పాత బ్రిడ్జి, గోదావరి పాత బ్రిడ్జి నుంచి వీడియో అయితే తీస్తున్నాను. గోదావరి ఏటుగట్టు, ఆ ఏటుగట్టు నుంచి ఈ ఏటుగట్టు వరకు కూడా ఫుల్ వాటర్ అయితే ఉంది. ఎక్కడ లాగలేదన్నమాట. ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గుతున్నాయి కదా, ఇప్పుడైతే లాగుతుంది అన్నమాట. మీరు గోదావరి నది అయితే చూడొచ్చు. ఇది రావులపాలెం గౌతమి గోదావరి నది. మీరు వాటర్ ప్రోటీన్ ఎలా ఉన్నది అనేది చూడండి. ఫుల్ మాట, బాగా ఎక్కువగా ఉంది, మొత్తం మునిగిపోయింది అంతా కూడానే. మీకు వీడియో అయితే చూపిస్తున్నాను చూడండి అంతవరకు ఎలా ఉంది. మయ్యని మాట, ఇప్పుడు మనం గోదావరి మయంగా ఉన్నాం. ఇంకా గోదావరి ఎలా ఉంది చూడండి. ఆ చివరి చూసారా, ఎక్కడో ఉన్నాయి, అవి ఎలా కనబడుతున్నాయి చిన్న చెట్లు, మొత్తం అంతా కూడా మునిగిపోయింది. రావులపాలెం గౌతమి గోదావరి నది. నది అయితే ఈ గోదావరి అయితే చాలా బాగుంటుందండి. ఈ గోదావరి అవతల పక్కన అయితే స్నానాలు చేయడానికి అన్నీ ఉంటాయన్నమాట, బాగుంటుంది. ఇక్కడ పుష్కరాలు వచ్చిందంటే అసలు ఖాళీ అయితే ఉండదు ఇక్కడ ఆ లాస్ట్ని.
హాయ్ అండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి.
ఇప్పుడు మనం పాత బ్రిడ్జి ఇది, అదేమో అవతల పక్క కనిపించి లారీ అది కొత్త బ్రిడ్జి. మనం పాత బ్రిడ్జి మీద నుంచి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ప్రజెంట్ ఇప్పుడేనండి ఇది. వాటర్ అయితే చాలా ప్రోటీన్ అయితే ఉంది, మామూలుగా అయితే లేదు. చూసారా, ఆ కన్నా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా వాటర్ అయితే ఫుల్ ప్రోటీన్, చాలా వేగంగా అయితే వెళ్తుంది. నీరు మురికి నీరు కదా, ఇప్పుడే కదా పులసలు పడతాయన్నమాట. ఇప్పుడే పులసలు అన్నీ కూడా పడతాయి. మనం పులసలు అయితే అమ్ముతున్నాం. పులస వచ్చి పదిహేను వందలు అలాగా. అంటే గోదావరి పులస కాదు, యానం గో యానం సముద్రం పులసలు అమ్ముతున్నాం మనం. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. పులస వచ్చి పదిహేను వందలు అయితే పడుతుంది మనకి. గోదావరిలో అయితే కాదు, గోదావరిలో పులస వచ్చి ఏం పట్టలేదు ఎక్కడ కూడా గోదావరిలో పులసలు అయితే. ఇక్కడే మనకి యానం గోదావరి సముద్రం నుంచి అయితే, కాకినాడ సముద్రం యానం సముద్రం నుంచి అయితే నాకు మత్స్యకారులు అయితే ఫోన్ చేస్తున్నారు. అప్పుడు నేను వెళ్ళి సముద్రంలో పట్టుకొస్తున్నాను అనమాట.
నెక్స్ట్ పార్ట్ అయితే నా ఫోటో కింద వీడియో లింక్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. నెక్స్ట్ గౌతమి గోదావరి శివర ఫ్లైఓవర్ అన్నీ కూడా చూడొచ్చండి. జొన్నాడ ఫ్లైఓవర్ అన్నీ కూడా చూడొచ్చు దాంట్లో.